అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. అకాల వర్షాల కారణంగా దేశంలో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. కుండపోత వర్షాల కారణంగా అనేక ప్రాంతాలు జలమయం కావడంతో పాటు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఓవైపు కరెంటు నిలిచిపోగా మరోవైపు రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. పలు నగరాల్లో రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆర్థిక రాజధాని ముంబై భారీ వర్షాలతో అతలాకుతలమవుతోంది. కుండపోత వర్షానికి ముంబై నగరం మునిగిపోయింది. మే ఇరవై ఐదవ తేదీ నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రోడ్లు, ఇళ్లు, కాలనీలు పూర్తిగా నీట మునిగాయి. నగరంలోని అనేక ప్రాంతాల్లో రెండు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. మరోవైపు భారీ వర్షాల కారణంగా ముంబైలోని వర్లీ మెట్రో స్టేషన్ నీట మునిగిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారుతున్నాయి. మెట్రో స్టేషన్లోకి మాత్రమే కాకుండా ట్రైన్ లోపలికి కూడా వెళ్లేందుకు వినియోగించే స్టేషన్ గేట్ల వరకు నీరు చేరడంతో అక్కడి పరిస్థితి ఆందోళనకరంగా మారినట్లు తెలుస్తోంది.